గత వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
ఇజ్రాయెల్ తన సైనిక కార్యకలాపాలను మరింత విస్తరించి గాజా నగరాన్ని ఆధీనంలోకి తీసుకోవాలని సిద్ధమవుతోంది. ఈ నిర్ణయంపై ప్రపంచ దేశాల నుండి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. యూరోపియన్ దేశాల అభ్యర్థన మేరకు దీనిపై చర్చించడానికి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి శనివారం అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇజ్రాయెల్ సైనిక చర్య చేపట్టినట్లయితే గాజా మానవతా సంక్షోభం మరింత తీవ్రతరమవుతుందని, బందీల ప్రాణాలకు ముప్పు కలిగించే ప్రమాదం ఉందని యూరోపియన్ దేశాలు పేర్కొన్నాయి.
ఇజ్రాయెల్ భద్రతా మంత్రివర్గం గాజా నగరాన్ని స్వాధీనం చేసుకోవాలనే ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ప్రణాళికను గత శుక్రవారం ఆమోదించింది. మధ్య ప్రాచ్యంలో గత 22 నెలలుగా కొనసాగుతున్న ఘర్షణలు ఈ చర్యతో తారాస్థాయికి చేరుకుంటాయని బ్రిటన్, ఫ్రాన్స్, గ్రీస్, డెన్మార్క్ మొదలగు దేశాల ప్రతినిధులు ఉమ్మడి ప్రకటనలో ఇజ్రాయెల్ నిర్ణయాన్ని ఖండించాయి.
We condemn the government of Israel's decision to further expand its military operations in Gaza. This plan risks violating international humanitarian law. We call on Israel to urgently reverse this decision and not to implement it. And we reiterate that any attempts at annexation or of settlement extension violate international law. Expanding military operations will only endanger the lives of all civilians in Gaza, including the remaining hostages, and result in further unnecessary suffering.
ఇక మరోవైపు ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లోని E1 ప్రాంతంలో నిర్మాణాలను చేపట్టే ప్రణాళికలను విరమించుకోవాలని ఇజ్రాయెల్ దేశాన్ని యూరోపియన్ యూనియన్ విదేశాంగ విధాన ముఖ్య ప్రతినిధి కాజా కల్లాస్ కోరారు. ఈ చర్య అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుందన్నారు. ఈ ప్రాంతంలో నిర్మాణం చేపడితే తూర్పు జెరూసలేం, వెస్ట్ బ్యాంక్ మధ్య భౌగోళిక సంబంధాలు తెగిపోతాయని ఒక ప్రకటనలో తెలిపారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు గ్రేటర్ ఇజ్రాయెల్ దార్శనికతలో భాగంగా వెస్ట్ బ్యాంక్ను రెండు భాగాలుగా విభజించాలని నిర్ణయించింది. ఈ ప్రణాళికకు ఇజ్రాయెల్ భద్రతా మంత్రివర్గం కూడా ఆమోదం తెలపడాన్ని ఐరోపా మొత్తం ఖండిస్తోందని కాజా కల్లాస్ మాట్లాడుతూ,
The recent decision of the Security Council of Israel regarding expanding the military operation in Gaza is widely condemned by Europe, and also the killing of journalists in Gaza is condemned. Of course, the question is what can we do? And there we have 27 member states that have very different views. But where we all agree is that we support the two-state solution. Where we all agree is that the humanitarian situation needs to improve. That's why we are putting the pressure on Israel to let more aid in.
ఇక మరొక సందర్భంలో హమాస్తో పాక్షిక కాల్పుల విరమణ ఒప్పందంతో బందీల విడుదల సాధ్యం కాదని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్ ప్రసార సంస్థ I24కి మంగళవారం ఇచ్చిన ఇంటర్వ్యూలో పాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం తమపైనే ఆధారపడి ఉందన్నారు. తుది ఒప్పందంలో సంఘర్షణలను ముగించడం, బందీలను విడుదల చేయడం తమ ప్రధాన లక్ష్యమని అన్నారు.
పాకిస్తాన్ గత కొద్ది రోజులుగా చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై భారత్ తీవ్రంగా స్పందించింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత నేపథ్యంలో ప్రపంచ బ్యాంక్ ఒక ప్రత్యేక కమిటీని నియమించింది. భారత్, పాకిస్తాన్ దేశాలు పరస్పర అంగీకారంతో మాత్రమే ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం అవుతుందని ఆ కమిటీ చేసిన ప్రకటనను భారత్ ఖండించింది. అలాగే 1960లో సంతకం చేసిన ఒప్పందాన్ని భారతదేశం పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ పాకిస్తాన్ ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి చేస్తున్న ప్రకటనల పర్వం కొనసాగుతోంది.
ఇక Pakistan army chief field marshal Asim Munir Sindhu జలాలను తరలించేందుకు భారత్ ఆనకట్టలను నిర్మించినట్లయితే వాటిని కూల్చివేస్తామని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనికి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ గురువారం జరిగిన వారాంతపు మీడియా సమావేశంలో స్పందిస్తూ పాకిస్తాన్ తన దుందుడుకు వ్యాఖ్యలను ఇకనైనా మానుకోవాలని సూచించారు. పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న సీమాంతర ఉగ్రవాద చర్యలకు ప్రతిగానే భారత్ సింధు జలాల విషయంలో కీలక నిర్ణయం తీసుకుందన్నారు. ఏ దుస్సాహసానికైనా పాకిస్తాన్ పాల్పడితే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని రణ్ధీర్ జైస్వాల్ హెచ్చరించారు.
We have seen reports regarding a continuing pattern of reckless, warmongering and hateful comments from Pakistani leadership against India. It is well known the known modus operandi of the Pakistani leadership to whip up anti-India rhetoric time and again to hide their own failures. Pakistan would be well advised to temper its rhetoric, as any misadventure will have painful consequences, as was demonstrated recently.
America ప్రభుత్వం విధించిన 50% సుంకాల ప్రభావం తమ దేశ ఎగుమతిదారులపై పడకుండా ఉండేందుకు బ్రెజిల్ అనేక చర్యలు ప్రారంభించింది. సోవరిన్ బ్రెజిల్ పేరిట చిరు వ్యాపారులు, రైతు ఎగుమతిదారులకు ప్రాధాన్యతనిస్తూ పన్ను మినహాయింపులతో పాటు రుణాలిచ్చేందుకు సుమారు $5.5 బిలియన్ అందించాలని నిర్ణయించింది. గ్రామీణ, వ్యవసాయ, పారిశ్రామిక రంగాలకు ఈ చర్య ప్రయోజనం చేకూరుస్తుంది. ఎగుమతి హామీ వ్యవస్థను ఆధునీకరించడంతో పాటు సరఫరా గొలుసులో పన్నులను తిరిగి చెల్లించే కార్యక్రమాన్ని మరింత సులభతరం చేస్తుంది. ఈ సందర్భంగా చేసిన ప్రసంగంలో బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లులా డా సిల్వా బ్రెజిలియన్ ఉత్పత్తులపై సుంకాలు విధించాలనే అమెరికా ప్రభుత్వ అనాలోచిత చర్యలను ఖండించారు.
చైనా, అమెరికా దేశాల మధ్య ఇటీవల ప్రకటించిన పరస్పర సుంకాలు సోమవారం అమల్లోకి రావాల్సి ఉండగా, నవంబర్ 10 వరకు ఆ ఒప్పందాల నిలుపుదలను పొడిగించాలని ఇరు దేశాలు అంగీకరించాయి. ఈ మేరకు రెండు దేశాలు ఒక సంయుక్త ప్రకటనలో సుంకాల పెంపును మరో 90 రోజులు నిలిపివేస్తామని తెలిపాయి.
చైనా వస్తువులపై సుంకాలను అమెరికా 145%కి పెంచాలని, అమెరికా వస్తువులపై చైనా 125% సుంకాలను విధించాలని తొలుత నిర్ణయించాయి. ఈ ఒప్పందంతో అవి మరో 90 రోజులు నిలిపివేయబడ్డాయి. బదులుగా ప్రస్తుత సుంకాలు చైనా దిగుమతులపై 30%, అమెరికన్ ఎగుమతులపై 10%గా ఉంటాయి.
బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA, దాని అనుబంధ సంస్థ మజీద్ బ్రిగేడ్ TMBలను అమెరికా విదేశీ ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించడంపై ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త మీర్ యార్ బలూచ్ తీవ్రంగా ఖండించారు. బలూచ్ ప్రజలు ఉగ్రవాదులు కాదని, పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాద బాధితులని ఆయన స్పష్టం చేశారు. బలూచిస్తాన్లో పాకిస్తాన్ 78 ఏళ్లుగా అణచివేతను కొనసాగిస్తుందన్నారు.
మధ్య ఆఫ్రికా దేశమైన చాద్ మాజీ ప్రధానమంత్రి సక్సెస్ మస్రాకు ఆ దేశ క్రిమినల్ కోర్టు 20 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ప్రజలను రెచ్చగొట్టేలా వ్యవహరించినందుకు మస్రాను దోషిగా క్రిమినల్ కోర్టు నిర్ధారించింది. నైరుతి లోగోన్ యాక్సిడెంటల్ ప్రావిన్స్లోని మందకావో గ్రామంలో జరిగిన ఘర్షణల్లో 43 మంది మరణించడానికి దారితీసిన హింసకు ప్రజలను రెచ్చగొట్టేలా మస్రా వ్యవహరించారని ప్రభుత్వ దర్యాప్తులో రుజువవడంతో గత మేలో ఆయనను అరెస్టు చేశారు.
సింగపూర్ మంత్రుల బృందం బుధవారం భారతదేశంలో పర్యటించి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంది. ఈ బృందానికి సింగపూర్ ఉప ప్రధాని గేన్ కిమ్ యంగ్ నాయకత్వం వహించగా, భారత మంత్రివర్గ బృందానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నాయకత్వం వహించారు. ఇరు దేశాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత పెంచేందుకు ఈ చర్చలు దృష్టి సారించాయి.
ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షౌకత్ మిర్జియోయోవ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఫోన్లో చర్చలు జరిపారు. వాణిజ్యం, ఆరోగ్యం, సాంకేతికత వంటి అనేక కీలక రంగాలలో ఇరు దేశాల మధ్య పురోగతిపై ఇరువురు ఈ సందర్భంగా సమీక్షించారు. అదేవిధంగా నైజీరియా రక్షణ శాఖ సహాయ మంత్రి డాక్టర్ బెల్లో మహ్మద్ మాటవాలే భారత రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్తో మంగళవారం న్యూఢిల్లీలో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. విభిన్న రంగాలలో పెరుగుతున్న ద్వైపాక్షిక రక్షణ సహకారం, సైనిక కార్యకలాపాలను మరింత ముందుకు తీసుకువెళ్లడంపై మంత్రులిద్దరూ చర్చించారు. యుక్రెయిన్, రష్యా మధ్య గత 3.5 సంవత్సరాలుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చొరవతో కాల్పుల విరమణతో కూడిన శాంతి ఒప్పందానికి ముందుకు రావాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని కోరడంతో డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్ల మధ్య అలస్కా వేదికగా నిన్న చర్చలు జరిగాయి. 2018 తర్వాత డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్లు సమావేశమవడం ఇదే తొలిసారి. నిన్న అలస్కా వేదికగా జరిగిన ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల గురించి ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఈ సమావేశానికి ముందు డొనాల్డ్ ట్రంప్ పాత్రికేయులతో మాట్లాడుతూ రష్యా శాంతి ఒప్పందానికి సుముఖత చూపిస్తోందని తెలిపారు. అయితే దీనికోసం యుక్రెయిన్ కూడా సిద్ధంగా ఉండాలని, అవసరమైతే రష్యా, యుక్రెయిన్లు తమ భూభాగాలను పరస్పర మార్పిడి చేసుకునేందుకు కూడా సుముఖత వ్యక్తం చేయాలని చెప్పారు.
President Putin invited me to get involved. He wants to get involved. I believe he wants to get it over with. Now, I've said that a few times.
And I've been disappointed. The next meeting will be with Zelensky and Putin, or Zelensky and Putin and me. I'll be there if they need, but I want to have a meeting set up between the two leaders. I was a little bothered by the fact that Zelensky was saying, well, I have to get constitutional approval. I mean, he's got approval to go into war and kill everybody, but he needs approval to do a land swap because there'll be some land swapping going on. I know that through Russia and through conversations with everybody to the good, for the good of Ukraine.
ఇంతవరకు గత వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.